హలో, హాయ్, నమస్కారం అండి. ఈరోజు అశోక్ నగర్లో 3 BHK rent కొరకు తీసుకొచ్చాము. ఇది అశోక్ నగర్ సర్కిల్ దగ్గరలో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ 4th ఫ్లోర్లో ఉంటుంది. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. మీకు కానీ, మీ కొలీగ్స్ కానీ, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ హైదరాబాద్లో రెంట్ కొరకు ఎవరైనా చూస్తే వాళ్ళకు ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ వీడియో పూర్తి వరకు చూసి వాళ్ళకి షేర్ చేయమని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా తీసుకొస్తాము మా Hyderabad properties. మీరు చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్ 4th floor అండి. ఇది నార్త్ ఈస్ట్లో ఉండే పూజ రూమ్ అండి. క్లియర్గా పూజ రూమ్ కూడా చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. ఇది సౌత్ ఈస్ట్లో ఉండే కిచెన్ అండి. కిచెన్లో కూడా మంచి వుడ్ వర్క్ ఉంటుంది. ఇది ఒక 2 డేస్ క్రితమే ఖాళీ చేశారు కాబట్టి ఇంకా క్లీన్ చేయలేదు. మీకు డీప్ క్లీనింగ్ మొత్తం చేసిన తర్వాతనే మీకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇప్పుడు బట్ రెడీ టు ఆక్యుపైలో ఉంది ఈ హౌస్, చూడొచ్చు. ఇది టోటల్ వచ్చేసి 1700 SFTతో ఉంటుంది, 4th floor. దీంట్లో లిఫ్ట్, కార్ పార్కింగ్, జనరేటర్ కూడా ఉంటుంది. ఇది బాల్కనీ అండి, చూసుకోవచ్చు. ఇది మీకు బాల్కనీ కిచెన్లో కాకుండా హాల్లో వస్తుంది. వాష్ ఏరియా చూడండి, ఇదంతా వాష్ ఏరియా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా సైజెస్ పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనిలో అటాచ్ టాయిలెట్ కూడా ఉంటుంది, మంచి వుడ్ వర్క్ ఉంటుంది, చూడొచ్చు. టాయిలెట్ కూడా చూపిస్తాను. బాత్రూమ్, ఇది వెస్ట్రన్ బాత్రూమ్ అండి.
Let's get on a plane to London.
ఎవరైతే హైదరాబాద్లో రెంట్ కొరకు చూస్తున్నారో లేదా కొనడానికి చూస్తున్నారో వారి కొరకు మేము ఖచ్చితంగా మరిన్ని ప్రాపర్టీస్ తీసుకొని వస్తాము. కాబట్టి మీరు ఈ వీడియోని ఎవరైతే హైదరాబాద్లో మీకు తెలిసిన వారు రెంట్ కొరకు చూస్తున్నారో వాళ్ళకి షేర్ చేయమని చెప్పి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా చాలా ప్రాపర్టీస్ తీసుకొస్తామండి. ఖచ్చితంగా ఈ వీడియో కూడా పూర్తి వరకు చూడండి. ఇదంతా బాల్కనీ.
Tonight, let's be spontaneous.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
Wanna have another late night.
దీంట్లో కూడా అటాచ్ టాయిలెట్ ఉంటుంది. బెడ్రూమ్ కూడా మంచి స్పేసెస్ తోటి ఉంటుంది. కింగ్ సైజ్ బెడ్స్ కూడా వస్తాయి.
I love it, two drinks in.
ఇది బెడ్రూమ్ అండి. దీంట్లోనే మనకు అటాచ్ టాయిలెట్, ఇది కూడా వెస్ట్రన్ బాత్రూమ్ ఉంటుంది. టోటల్ 3 బెడ్రూమ్ అండి. 2 అటాచ్ టాయిలెట్స్ ఉంటాయి, 1 కామన్ టాయిలెట్ ఉంటుందండి. 2 వెస్ట్రన్ బాత్రూమ్స్, ఒకటి ఇండియన్ బాత్రూమ్ ఉంటుంది. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇది థర్డ్ బెడ్రూము. ఇది కూడా క్లియర్గా చూడండి. మంచి వుడ్ వర్క్ తోటి, స్పేసెస్ తోటి చాలా నీట్గా ఉంటుంది. వీడియో మొత్తం క్లియర్గా పూర్తి వరకు చూడండి. ఏదన్నా మీరు క్లియర్గా పూర్తి వరకు చూస్తేనే వీడియో మీకు అర్థమవుతుంది.
Make it through,
ఇది లో రూప్ అండి. మీరు ఎక్స్ట్రా సామాన్ ఉంటే అక్కడ పెట్టుకోవడానికి వీలవుతుంది.
We'll make it through, let it be me.
ఇదంతా టోటల్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్. మీకు ఇదేమో పూజ రూమ్ అండి. దాని పక్కనే సౌత్ ఈస్ట్లో మీకు కిచెన్ వస్తుంది. దాని పక్కనే మీకు బాల్.